మేము ఒక 4-5 మెంబర్స్ అయితే ఉంటాము. బడ్జెట్ రేంజ్లో హౌస్ కోసం చూసుకుంటున్నాము. ఈస్ట్ ఫేసింగ్ మోడల్లో ఉండాలి అనుకున్నట్లయితే కనుక ఇది ఒకసారి అయితే మీరు చూడొచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది హౌస్ మొత్తం అంతా కూడా. లోపల ఫాల్స్ అండ్ డిజైన్స్ కానీ వుడ్ వర్క్ కానీ టోటల్ వర్క్ అంతా కూడా కంప్లీట్ చేసేసారు. చాలా నీట్గా కూడా చేయించారు. సో ఎక్కడుంది హౌస్ అనేది, ప్రైస్ అనేది ఎంత చెప్తున్నారు, ప్లానింగ్ ఏ మోడల్లో ఉంటుంది, ఇలా అన్నీ కూడా చెప్తాను ఈ వీడియోలోని. సో బడ్జెట్ రేంజ్లో హౌస్ అనేది తీసుకుందాం అనుకున్నట్లయితే తప్పకుండా ఈ వీడియో పూర్తి వరకు చూడండి, మీకు యూస్ అవుతుంది. సో ఇది వచ్చేసరికి ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు ఫ్రెండ్స్. ఇది స్టార్టింగ్ మనం ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వెళ్తున్నాము. సో పార్కింగ్ ఏరియా వచ్చేసరికి మనం బైక్స్ అయితే పెట్టుకోవచ్చు. ఒక 2 బైక్స్ అట్లా అయితే పార్కింగ్ చేసుకోవచ్చు, పెద్ద ప్రాబ్లం అయితే ఉండదు. కార్ ఉంది అనుకున్నట్లయితే కనుక మనం బయటే పార్కింగ్ చేసుకోవాలి. దీనికి ఇది 30 అడుగులు వెడల్పు ఉంటుంది, 38 అడుగులు పొడవైతే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు టోటల్గా 127 గజాలు అయితే వస్తుంది. సో ఈశాన్యం మూలన చూసుకున్నట్లయితే కనుక మనకి ఇక్కడ ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. అండ్ ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ కూడా బాగుంటుంది, స్వీట్ వాటర్ ఏరియా ఇది. మెట్ల ల్యాండింగ్ కింద కూడా ఒక టాయిలెట్ అయితే ఇచ్చేసారు. టాప్లో అంతా కూడా పీవీసీ సీలింగ్ ఇది. And main door teak door ఇచ్చారు. సో హౌస్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, క్వాలిటీగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మెయిన్ ఏంటంటే మనకి పెద్ద మరీ ఎక్కువ ఓవర్ డిజైన్స్ అట్లయితే ఏమీ లేవు, చాలా సింపుల్గా ఉంది. అండ్ ఇది హాల్ ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు మనం చూస్తుంది. సో సీలింగ్ చూసుకున్నట్లయితే కనుక ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు. ఒక జూమర్ కూడా ఇచ్చారు చూడండి సీలింగ్లోని. Light yellow and white colour combination అయితే తీసుకున్నారు ఇక్కడ. అండ్ ఇది నార్త్ సైడ్ ఇప్పుడు మనం చూస్తుంది. ఇక్కడ మనకి ఒక విండో ఇచ్చారు. అండ్ అట్లాగే పక్కన నార్త్ సైడ్ ఒక గుమ్మం కూడా రావడం జరిగింది. అండ్ ఇందులో యూజ్ చేసింది కలాయి పైప్ అయితే యూజ్ చేశారు, యూపీవీసీ విండోస్ ఇవి. అండ్ ఇది టీవీ యూనిట్. ఇది బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మనకి పీవీసీ ప్యానల్స్ అయితే రావడం జరిగింది. సెంటర్లో మనకి గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ యూజ్ చేశారు, స్టోన్ ఫినిషింగ్ లుక్లో ఉంది. అండ్ జూమర్ కూడా మంచిగా ఇచ్చారు. ఇది మీరు కావాలంటే ఆన్లైన్లో ఆర్డర్ పెట్టుకోవచ్చు, లింక్ అనేది డిస్క్రిప్షన్లో పెడతాను. అండ్ ఇది చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇప్పుడు మనం చూస్తుంది. రూమ్స్ అయితే బాగా ఇచ్చారు ఫ్రెండ్స్, వీళ్ళు పెద్దగా ఇచ్చారు రూమ్స్ అనేవి. 9 x 12.5 size room ఇది. ఎదురుగా వార్డ్రోబ్ వచ్చేసింది చూడండి. అండ్ ఈ పక్కన దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూము. ఇది ప్రజెంట్ లాక్లో ఉంది, చూపించట్లేదు దానికోసమనే. సీలింగ్ కూడా మనకి ప్రొఫైల్ లైటింగ్ తీసుకున్నారు, ప్లెయిన్గా డీసెంట్గా ఉంది చూడండి మొత్తం అంతాని. అండ్ ఈ పక్కన ఒక విండో కూడా వచ్చింది.
సో ఇందులో ఏంటంటే మనకి కలర్ కాంబినేషన్ బాగుంది. Light pink and white colour combination తీసుకున్నారు. ఇది టీ పట్టి యూజ్ చేశారు, గోల్డ్ టీ పట్టి అనేది డోర్స్లోని. టోటల్ మొత్తం glossy finishing and soft closers కూడా డోర్స్ అనేవి. వుడ్ వర్క్ అయితే చాలా బాగుంది, మంచి క్వాలిటీగా చేయించారు వీళ్ళు. అండ్ అది చూపించట్లేదు, ప్రజెంట్ క్లోజ్లో ఉంది అందుకే చూపించట్లేదు. ఇది అటాచ్డ్ బాత్రూము. నేను పక్కన ఇంకొక బాత్రూమ్ ఉంది కదా, అదైతే చూపిస్తాను. సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. సో ఎక్కడుంది ఏంటి అని కూడా చెప్తున్నాను చూడండి. ఈ హౌస్ వచ్చేసరికి మన Kakinada రామేశ్వరంలో అయితే ఉంటుంది. ఈ ఏరియాలో గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. అండ్ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మనకి రైల్వే స్టేషన్ అనేది ఒక 6.5 కిలోమీటర్లు అట్లా అయితే ఉంటుంది. పూజ రూమ్ కూడా ఇచ్చారు చూడండి ఇక్కడ వీళ్ళు. 4x6 సైజులు అయితే ఉంటుంది. సింపుల్గా ఒక నలుగురు అయితే కూర్చోవచ్చు. స్టార్టింగ్ ప్లానింగ్ చేసే టైంలో అయితే అనుకోలేదు, తర్వాత మళ్ళీ పూజ రూమ్ అయితే పెట్టించారు వీళ్ళు, పూజ రూమ్ కూడా ఉండాలి అని చెప్పేసి. అండ్ ఇదంతా కూడా డైనింగ్ ఏరియానే. పక్కనే కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ఇచ్చారు చూడండి. సో 3 హ్యాంగింగ్ లైట్స్ అయితే ఇచ్చారు. అండ్ ఇక్కడ మనకి లావర్స్ కూడా యూజ్ చేశారు చూడండి, కింద అలా ప్లెయిన్గా వదిలేకుండా. లుక్ అందుకే బాగుంది మనకి, ఆ బ్లూ కలర్కి బ్రౌన్ కలర్కి. బాస్కెట్స్ కూడా ఎక్కువగానే ఇచ్చారు, అన్నీ కూడా మనకి ఎస్ఎస్ బాస్కెట్సే. అండ్ గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ ఇది. సో సాఫ్ట్ క్లోజర్స్ అయితే ఏం కాదు, నార్మల్గానే ఉన్నాయి ఇవి. అండ్ ప్లాట్ఫామ్ కూడా ఇలా యూ షేప్లో ఇవ్వడం వల్ల స్టోరేజ్ కూడా బాగా వచ్చింది ఇక్కడ. అండ్ ఇక్కడ చూడండి, ఇక్కడ వీళ్ళు టోటల్ ఇదంతా కూడా బాక్స్ వర్క్ చేంజ్ చేశారు. ఇవి సాఫ్ట్ క్లోజర్స్, ఇవి హింజెస్ కూడా మంచి హెవీ యూజ్ చేశారు. కిచెన్ వచ్చేసరికి 6x10 సైజులు అయితే ఉంటుంది. డైనింగ్ వచ్చేసరికి 8x10 సైజులు అయితే ఉంటుంది. క్రాకరీ యూనిట్ కూడా ఇచ్చేసారు పక్కన. ఇది గ్లాస్ డోర్ ఇది. అండ్ ఇవి కూడా సాఫ్ట్ క్లోజర్సే. పదండి లోపలికి వెళ్దాం మాస్టర్ బెడ్రూమ్లోకి. హౌస్ అయితే మాత్రం చాలా క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేశారు ఫ్రెండ్స్ ఇది. అండ్ బడ్జెట్లో కూడా ఉంది. ప్రైస్ కూడా మీకు ఎంత చెప్తున్నారు ఏంటి అని కూడా చెప్తున్నాను చూడండి. దీని ప్రైస్ వీళ్ళు ఎలా చెప్పడం అయితే కనుక 48 lakhs అయితే చెప్తున్నారు. అండ్ అమౌంట్ కూడా ఇంకా తగ్గిస్తామని కూడా అంటున్నారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలోని. సో తీసుకుందాం అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ పెట్టాను, చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. ఇందులో మనకి ఇంకా డబల్ కోటింగ్ అయితే వేయలేదు, జస్ట్ సింగిల్ కోటింగ్ వర్క్ మాత్రమే అయ్యింది. అందుకే కొంచెం మీకు ఫినిషింగ్ డల్గా అనిపించవచ్చు చూసే టైంలోనే. ఇంకొక పెయింటింగ్ అయితే ఇంకొక కోట్ అయితే వేస్తారు.
ఇది బాత్రూమ్. ఇది వార్డ్రోబ్స్ చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. మనకి హై గ్లాసీ ఫినిషింగ్ లామినేట్ వాడారు ఇక్కడ వీళ్ళు. సో ఇది కూడా లాక్లో ఉంది, తీపించి చూపిస్తున్నాను చూడండి. 4 x 6 సైజులు అయితే ఉంటుంది, సారీ 6.5 సైజులు అయితే ఉంటుంది చూడండి. టైల్స్ కూడా పెద్దవి యూజ్ చేశారు. 2x4 size tiles అనేవి వాల్స్కి లుక్ కూడా బాగుంది. అండ్ గేజర్ పాయింట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారు చూడండి. ఈ సూట్స్ వచ్చేసరికి పీవేర్ సంబంధించినవి. అండ్ ట్యాప్స్ వచ్చేసరికి డిఎన్కే కంపెనీవి. సో మంచి కంపెనీవి యూజ్ చేశారు అన్నీ కూడా. అండ్ స్విచ్చెస్ చూసుకున్నట్లయితే కనుక వీళ్ళు వచ్చేసరికి ఇక్కడ మన లెగ్రాండ్ కంపెనీ స్విచ్చెస్ అయితే యూజ్ చేశారు. టోటల్ మొత్తం అంతా కూడా రెడ్ బ్రిక్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకి శాండ్ కూడా రివర్స్ శాండ్ యూజ్ చేశారు. క్యూరింగ్లో కూడా గున్ని బ్యాగ్స్ అయితే పెట్టారు వీళ్ళు. మెయిన్ అదే చెప్పుకోవాలి, ఏదో తడిపామన్న పేరు కాకుండా మంచి క్వాలిటీగా క్యూరింగ్ కూడా చేయించారు వీళ్ళు. సో ఫ్రంట్ ప్లేస్ కూడా బాగుంది, బైక్స్ అయితే పెట్టుకోవచ్చు. కార్ ఏదైనా ఉంటే కనుక బయట షెడ్ మాదిరిగా వేసుకుని మనం కార్ కూడా పెట్టుకోవచ్చు. 25 ఫీట్ రోడ్ వస్తుంది. పెద్ద మరీ హెవీగా తిరిగే వెహికల్స్ అయితే ఏం పెద్దగా అయితే ఏమి ఉండవు, జస్ట్ నార్మల్గా తిరుగుతాయి అంతే. సో కార్ ఏదైనా ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవాలి దీనికి. అండ్ లోన్ కూడా మీరు పెట్టుకోవచ్చు. గ్రౌండ్ వాటర్ బాగుంటుంది. ఏరియా కూడా చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఏరియా మొత్తం అంతాని. సో హౌస్ ప్లానింగ్ అయితే ఇస్తాను కదా, ఒకసారి ప్లానింగ్ చూడండి. సో ప్లానింగ్ అనేది ఈ ప్యాటర్న్లో అయితే ఉంటుంది, ఒకసారి చూడండి, చూపిస్తున్నాను. 30 x 38 east facing planning ఇది. స్టార్టింగ్ ఈస్ట్ సైడ్ రోడ్ ఇచ్చారు. తర్వాత మనం మెయిన్ గేట్ తీసుకుని లోపలికి వెళ్ళగానే మనకి హాల్లోకి అయితే వెళ్ళిపోతాము. Left side kitchen, dining area ఉంటుంది. అండ్ మాస్టర్ బెడ్రూమ్కి, చిల్డ్రన్స్ బెడ్రూమ్కి రెండింటికి కూడా రెండు అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఇచ్చేసారు. ఇందులో మనం చూసుకోవాల్సింది ఏంటంటే పూజా రూమ్ మనం చూసిన హౌస్లో ఉంది, ప్లానింగ్లో లేదు. సో అదొకటే చూసుకోవాలి, మిగిలిందంతా కూడా సేమ్ యాజ్ it is అయితే ఉంటుంది. ఎవరికైనా ప్లానింగ్ కావాలి అనుకున్నట్లయితే కనుక ఇది స్క్రీన్ షాట్ తీసుకోండి. అండ్ ఇంకా ఏదైనా మీకు ఏదైనా సైట్ ఉండి అందులో ఇంటి ప్లానింగ్స్ కావాలి, పక్కా వాస్తు ప్రకారం మోడల్గా ఉండాలి అండ్ వాస్తు పరంగా కూడా ఉండాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్లో ఛానల్ నెంబర్ పెట్టాం కదా, దానికి ఒకసారి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. ఒకసారి మనం పైన చూద్దాము ఇంకా ఎలా ఉంది ఏంటని. 9 కాలమ్స్ అయితే వచ్చాయి మనకి. పిల్లర్స్ అన్నీ కూడా ఒక 9 అయితే వచ్చేసాయి ఇక్కడ. అన్నీ కూడా 9x12 సైజే. ఆశీర్వాద్ కంపెనీది వాటర్ ట్యాంక్ కూడా ఇచ్చేసారు అక్కడ. అండ్ ఇక్కడ గ్లాస్ వచ్చింది చూడండి ఫ్రంట్ ఇక్కడ. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి వీడియోతో. Thanks for watching guys.